ప్రాప్తి సిద్ధ్యర్థం.
Ramagundam నియోజకవర్గంలో ఒకే రాత్రిలో నలభై రెండు పోచమ్మ గుళ్లు కూల్చివేయడం అవివేకమని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి మండిపడ్డారు. Godavari Khani Press Club మాట్లాడుతూ, Ramagundam ఎక్కడా ఒక్కరి జాగిరీ కాదని, అభివృద్ధి పేరుతో ప్రజలను భయపెట్టడం, ఇళ్లను గుడులను కూల్చడం పరిపాలన కాదన్నారు. అక్రమాలు చేస్తే చట్టం ముందు నిలబడాల్సి వస్తుందని హెచ్చరించారు. ప్రజలకు ఉపయోగమైన పనులు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
బాజాప్తా బరాబర్ మీరు ఏ అనైతిక పని అన్యాయంగా చేసినా, ఏ ఒక్క అక్రమ పని చేసినా కూడా మీరు తప్పించుకోలేరు. మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతాం మేము. మీ అనుచరులు కానివ్వండి, మీ పోలీసు వాళ్ళు కానివ్వండి, మీరు ఎవరిని పెట్టుకున్నా కూడా మా దగ్గర కూడా వ్యక్తులు ఉన్నారు, మా పార్టీకి పనిచేసే నాయకులు ఉన్నారు. బాజాప్తా బరాబర్ మీరు ఏ అనైతిక కార్యక్రమం చేపట్టినా, ఎక్కడ పైసలు మీరు అక్రమంగా సంపాదించాలని ఎత్తుగడలు వేసినా కానీ ఖచ్చితంగా అన్నింటినీ బయట పెడతాం మేము. రానున్న రోజుల్లో మీకు చుక్కలు చూపిస్తాం. ఏం తమాషా కాదు, Ramagundam మీ జాగిరి కాదు. Ramagundam లో దాదాపు రెండున్నర లక్షల మంది ఉన్నారు, ఈడ మూడు లక్షల మంది ఉన్నారు. మా అందరి కళ్ళు కప్పి మీరు ఏదో చేస్తామని అనుకుంటే పొరపాటు. ఏ పొక్కలు దాక్కున్నా బయటికి గుంజుతాము, చట్టం ముందట మిమ్మల్ని బాజాప్తా నిలబెడతాము. రానున్న రోజుల్లో మా యుద్ధ మేము మేము చేయబోయే ఏదైతే ఈ చర్యలు ఉంటాయో పబ్లిక్ అందరి దగ్గరికి పోయి కూడా మీ అరాచక పనులన్నింటినీ కూడా వాళ్ళ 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 ముందట పెట్టి మిమ్మల్ని గుంజుతాం కిందికి. ఎందుకంటే ఇదేం తమాషా కాదు, ఆల్తు ఫాల్తు ముచ్చట్లు కాదు నేను మాట్లాడేటి, ప్రజలకు పనికొచ్చే ముచ్చట్లు. ప్రజల్ని అన్యాయాలకు గురి చేస్తున్నటువంటి మీరు పరిపాలనకి సరిపోరు, పరిపాలన కరెక్ట్ కాదు మీరు. ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి. ప్రజా వ్యతిరేక విధానాలు చేసుడు, బెదిరించుడు, లూటింగ్ చేసుడు, స్కామ్లు చేసుడు, గుళ్ళను గులగొట్టుడు, ఇండ్లను గులగొట్టుడు, బెదిరించడాలు ఇవన్నీ బంద్ పెట్టాలి. పెట్టని ఎడల ఖచ్చితంగా చర్యలు ఉంటాయి రానున్న రోజుల్లో.